పంచమ దివసే ప్రాతఃకాల సమయే. మీ గోత్రం అందరి గోత్రాలు అనుకోండి, మీ పేర్లు అనుకోండి, అందరి మీ కుటుంబంలో అందరి పేర్లు అనుకోండి. సహ కుటుంబానాం సపుత్రాణాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం సమస్త భక్తానాం ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం. మన కోరికే కాదు, అందరి కోరికలు నెరవేరాలని కోరుకోండి. అనండి. అవభృత చక్రస్నానం అహం కరిష్యే. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. గంగా గోదావరి కావేరి కృష్ణవేణి నాగిని తుంగభద్ర పంచగంగా దేవతాభ్యో నమః. ఈ నీళ్ళు ఇక్కడివి కాదు, గంగ నుంచి, కాశీ నుంచి గంగ నుంచి తెచ్చిన నీళ్ళుగా, బ్రహ్మపుత్ర నది నీళ్ళుగా, అన్ని సమస్త పుణ్యక్షేత్రాలు తెచ్చిన నీళ్ళుగా భావించుకుందాం. ఈ నీళ్ళు అక్కడి నుంచి వచ్చినటువంటివి. అదే నీళ్లను సాక్షాత్ పరమేశ్వరుడు ఇక్కడికి తెచ్చినటువంటి నీళ్లు. అర్థమైందా? భాగీరథి నది విన్నారా? ఆ నదిగా మనం భావిస్తాం. ఓ దేవి.